రామకృష్ణ పండితుల వారు, మీరెలా చెప్పారో మేము అలానే చేశాం. తర్వాత పన్నాగమేమిటి?
ఇది కేవలం ఆరంభం మాత్రమే ఆచార్య. ఇప్పుడు తమరు చాలా మహత్వపూర్ణమైన పాత్రను పోషించాలి. ఆ చివరి పాత్ర, దాని గురించి నేను మీకు రాత్రికి చెప్తాను.
అలాగే.
మన పథకం ప్రకారం అందరూ మీ మీ పనులు చేయండి. పైగా నేను ఎలా చెప్పానో అలాగే చేయండి, సరేనా? అన్నిటికంటే ముందుగా మనం నవ్వుదాం. మొదలు పెట్టండి. చూసారా గురుగారు, మన పథకం సఫలమైంది.
తప్పకుండా తప్పకుండా. మృత్యువుని పొందడానికి ముందే మనకి అన్ని ఆనందాలు దక్కాయి.
అవును,
భోజనం, మిఠాయిలు, నాట్యాలు, ఇవన్నీ సరే, అసలైన ఆనందం మాత్రం మృత్యువు తర్వాత దక్కుతుంది.
అల్లా, చాలా చక్కగా చెప్పారు గురుగారు. కానీ తమరు చూశారు కదా, వీళ్ళు ఎంత పెద్ద మూర్ఖులో. మనం చివరి వరకు వీళ్ళకి తెలియనివ్వలేదు మనం మృత్యు వస్తున్నందుకు ఎందుకు ఇంతలా ఉవ్విళ్ళూరిపోతున్నాము.
ఇంకా ఫకీరు పెద్ద అజ్ఞాని, అతనికి అసలు ఏమీ రావు. కానీ చెప్పడానికి మాత్రం గ్రహాల గురించి తెలుసు అంటాడు. అంతా మోసమే. ఒకవేళ అతనికి తెలుసుంటే వెంటనే అర్థం చేసుకుని ఉండేవాడు. మనం పౌర్ణమి రోజునే ఎందుకు మరణించాలి అనుకుంటున్నావో, ఆ రోజుకి ఉన్న ప్రత్యేకత ఏంటో.
ఆచార్య, ఏం చేస్తున్నారు? నిదానంగా మాట్లాడండి, నిదానంగా.
ఆ
ఇది చాలా పెద్ద రహస్యం, దీని గురించి ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు. కానీ మీరు కొంచెం ఊహించుకోండి గురువుగారు, పౌర్ణమి రోజు మరణాన్ని పొందిన తర్వాత మనం మరుజన్మలో ఎంత గొప్పగా, ఎంత ఆనందంగా, ఎన్ని సంతోషాల్ని పొందుతామో.
ఆ మేము అస్సలు ఓర్పు వహించలేకపోతున్నాం. నేను ఈ ఆలస్యాన్ని భరించలేకపోతున్నాను. ఎలా అనిపిస్తుందంటే సుల్తాన్ ఉరివెయ్యమని ఆదేశించడానికి ముందే స్వయంగా మా మెడలో మేమే ఉరితాడు బిగించుకోవాలనుంది.
అల్లా,
మాకసలు మరణించాలని లేదు. మనం తప్పించుకుంటాం రామా,
అయ్యో ఆచార్య, తప్పించుకుంటాం తప్పించుకుంటాం, ఇలా చేయకండి. కొంచెం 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 ఓర్పు వహించండి ఆచార్య. ప్రాతకాలంలో సూర్యోదయంతో పాటే శుభముహూర్తం కూడా మొదలవుతుంది. ఆ తర్వాత ఆనందమే ఆనందం.
మనం తప్పించుకుంటాం కదా.
ఆచార్య తప్పించుకుంటాం, తప్పించుకుంటాం.
రామా, మరణించడానికి ఎందుకు ఇంత ఉవ్విళ్ళూరుతున్నావో?
రేపు ఉదయం అంతా తెలిసిపోతుంది, నువ్వు నోర్మై.
నేరస్తులను ప్రవేశపెట్టండి. అలాగే హుజూర్.
వీరి సంతోషాన్ని అస్సలు భరించలేకపోతున్నాం బాబా, అస్సలు భరించలేకపోతున్నాం. మీరు తెలుసుకున్నారా వీళ్లు ఉరికంబం ఎక్కడానికి ఎందుకింతగా ఉవ్విళ్ళూరుతున్నారు?
అల్లా హుజూర్, ఖచ్చితంగా ఏదో రహస్యమైతే ఉంది. ఏదో గ్రహాల స్థితిగతులు నక్షత్రాలతో ముడిపడి ఉన్నట్టు. కానీ అదేంటో తెలియటం లేదు. కానీ హుజూర్, ఒక్కటైతే తెలుసు, వీళ్లు గనక ఈరోజు మరణాన్ని పొందితే వీళ్ళకి చాలా పెద్ద లాభం కలగబోతోంది. వీళ్ల జీవితం మారిపోబోతోంది.
మరణించిన తర్వాత జీవితం ఎలా మారిపోతుంది బాబా?
అల్లా హుజూర్, మాకు కూడా అదే అర్థం కావడం లేదు.
అంతగా ఏమిటి ఆ ముఖ్యమైన విషయం బాబా? ఇది అస్సలు భరించలేకపోతున్నాం. చాలా కంగారుగా ఉంది. ఇది తెలుసుకోవడానికి ఎంతగానో ఉవ్విళ్ళూరుతున్నాం. తెలుసుకోండి.
అల్లా, నేను గ్రహాల స్థితిగతులు పరీక్షించాను. ఈరోజు ఖచ్చితంగా ఏదో మహాయోగముంది.
గురువుగారు, ఏం చేయాలో మీకు గుర్తుంది కదా?
ఆ గుర్తుంది, అన్నీ గుర్తున్నాయి. నీ గుర్తుందా లేదా? మనం మృత్యుద్వారం వద్ద నిలబడ్డాం.
రామా, వీడ్కోలు, మళ్ళీ స్వర్గంలో కలుద్దాం.
రామా, మనం తప్పించుకుంటాం కదా.
నమ్మకం ఉంచండి గురువుగారు, మన దగ్గర ఇంతకు మించి తప్పించుకోవడానికి మార్గమూ లేదు, మరో అవకాశమూ లేదు. సరే గురుగారు, ఇక మనం మొదలు పెడదామా?
మణి, ఈ ముసలాన్ని ఉరితాడుకు వేలాడుతూ ఇలా ఉండగా చూస్తే ఆనందమే ఆనందం. ఆలోచించు ఆలోచించు మణి, ఒకవేళ ఇతను నిజంగా చచ్చిపోతే.
కానీ ఈ సుల్తాన్ ఎందుకింత సమయం వృధా చేస్తున్నారు? ముసలోడికి ఎంత బలం ఉందని రెండు నిమిషాల్లో ప్రాణం పోతుంది. ముసలోడు ట్యాన్ చచ్చిపోతాడు.
త్వరగా కానివ్వండి సుల్తాన్ మహారాజ్ గారు, త్వరగా కానివ్వండి. మా ఇద్దరులో ముందుగా నన్ను ఉరితీయండి. ఆ
ఏంటి త్వరగా కానిచ్చేది? త్వరగా త్వరగా అంటూ ముందు నువ్వు ఉరి తీయించుకోవాలనుకుంటున్నావా? లేదు, మేము అలా ఎప్పటికీ జరగనివ్వం. మేము నీకంటే పెద్ద, మేము నీకంటే మహాజ్ఞానులం, నేను గొప్పవాడిని. ముందు నేను ఉరి వేయించుకుంటాను. సుల్తాన్, మాకు ముందు ఉరితాడు బిగించమని ఆదేశించండి. రండి, బిగించండి బిగించండి.
అయ్యో లేదు లేదు, ముందు నేను ఉరి వేయించుకుంటాను.
ఏ మాకు తెలుసు, మొత్తం లాభమంతా నీ ఒక్కడికే దక్కాలనుకుంటున్నావు. ఇది అసంభవం. మొదట అధికారం మాది, మేము ఉరి వేయించుకుంటాం.
లేదు లేదు, నేను ఉరి వేయించుకుంటాను.
లేదు, ముందు మేము, ముందు నన్ను ఉరి తీయాలి, ముందు నన్ను ఉరి తీయాలి, ముందు నేను.
ముందు నేను. లేదు లేదు లేదు, ముందు నేనే ఉరి వేయించుకుంటాను. గురువుగారు, ముందు నేనే ఉరి వేయించుకుంటాను. చెప్తా.
లేదు లేదు, ముందు మా గురువు గారికి ఉరితాడు బిగించుకునే అవకాశం ఇవ్వండి.
అవును
కొంచెం మా సంతోషం గురించి కూడా ఆలోచించండి.
గురువుగారు వినండి, ఉరితాడు తీసుకుని మెడలో వేసుకుని ఆ తర్వాత ఉరేసేసుకోండి.
అయ్యో లేదు, ముందు నేను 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 ఉరితాడు బిగించుకుంటాను. నన్ను నన్ను ముందు ఉరి వేసుకో వేసుకోనివ్వండి వేసుకోనివ్వండి గురుగారు.
అరే ముందు మాకు చెప్పాను కదా, వదలు వదలు.
ఆపండి!
ఏంటి మీరిద్దరూ నాటకాలు ఆడుతున్నారు? నన్ను ఉరి తీయండి, నన్ను ఉరి తీయండి అంటూ చిన్నపిల్లలా మొండి పట్టుపడుతున్నారు. ఇదేమైనా ఉయ్యాలనుకుంటున్నారా మీరిద్దరూ ఎక్కి ఊగడానికి? ఉరితాడు, అది ఉరితాడని మర్చిపోకండి. మీరిద్దరూ మమ్మల్ని భయపెట్టిస్తున్నారు. అసలు మీరిద్దరూ ఏం మనుషులు? ఏ గ్రహం నుంచి వచ్చారు? పైగా మహారాజు కృష్ణదేవరాయలు వారు ఇలాంటి సమస్యను తీసుకొచ్చి మానెత్తి మీద పెట్టారు.
మీరు చెప్పింది అక్షర సత్యం సుల్తాన్ మహారాజ్ గారు. మరి మా వంటి పాపాత్ముల నుంచి త్వరగా విముక్తి పొందండి. అయినా మా జీవితం పాపాలతో నిండిపోయింది. మృత్యు ఒడిని చేరుకోవటం మాకు పరమానందం. త్వరగా కానివ్వండి సుల్తాన్ మహారాజా, ఆలస్యం చేయకండి. ఈ రోజు సూర్యాస్తమయానికి ముందే ఉరి వేయించుకోవడం నిజంగా చాలా ముఖ్యం.
అవును అవును అవును, ఏ నేరస్తుడైతే ముందు నేరం ఒప్పుకుంటాడో అతన్నే ముందు శిక్షించాలి. నేను అపరాధిని, మేము ఆ ఉరితాడు బిగించుకుంటాం. ముందు మమ్మల్ని ఉరి తీయండి. మేము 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 ఈ శుభప్రదమైన అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఉరి తీయండి, ఉరి తీయండి.
ఈ రోజంత ప్రాముఖ్యత ఏమిటి బాబా?
చూడండి, ముందు నేను ఉరి వేయించుకుంటాను గురువుగారు. నేను ముందే చెప్తున్నాను, నేను వేయించుకుంటాను, నేనే వేయించుకుంటాను, నేనే ముందు.
ముందు మేము, లేదు ముందు మేము, ముందు మేము, ముందు మేము. సరే సరే సరే, నువ్వు ఉరి వేయించుకో, వేయించుకో. ఒకవేళ నేను వేయించుకోవాల్సి వస్తే ప్రేతాత్మనై నీ వెంట పడతాను, నీకు పాపం తగులుతుంది.
దిగులు పడకండి గురువుగారు, ఇద్దరం కలిసే మరణిస్తాం, కలిసే ప్రేతాత్మలో అవుతాం. మీరిది పట్టుకుని ఉండండి, వదలకండి వదలకండి
నేను చెప్పాను కదా, వదులు వదులు.
వదలకండి వదలకండి, మీరు వదలకండి. నేను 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 నేను
మీరిద్దరూ నోరు మూయండి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అసలు విషయం ఏమిటో మర్యాదగా వచ్చి మాకు చెప్పండి, లేకపోతే మీ ఇద్దరినీ నేను ఉరి వేసుకోనివ్వను. అరే చెప్పండి, అడుగుతున్నది మిమ్మల్నే.
అలాగే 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 సుల్తాన్ మహారాజ్ గారు, కానీ ఒకే ఒక షరతు మీద నేను మీకు ఈ రహస్యాన్ని చెప్తాను. మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. నేను రహస్యాన్ని చెప్పిన తర్వాత మీరు ముందుగా నన్నే ఉరి తీయాలి. మరి
మాకు సమ్మతమే. ముందుగా మేము నిన్నే ఉరి తీయిస్తాం. ఇప్పుడు చెప్పు, మీరిద్దరూ ఉరి వేసుకోవడానికి ఎందుకింతగా ఉవ్విళ్ళూరుతున్నారు?
నేను చెప్తాను నేను చెప్తాను. సుల్తాన్ మహారాజ్ గారు, విషయం ఏమిటంటే మా రాజపురోహితులు భవిష్యవాణి చెప్పారు. ఈ రోజు పౌర్ణమి రోజు కనుక ముందుగా ఎవరు ఉరి వేయించుకుంటారో వారు వచ్చే జన్మలో ఈ రాజ్యానికి మహారాజు అవుతారట.
బాబా, ఏంటి బాబా ఇతను మాట్లాడేది?
అల్లా హుజూర్, నేను ఇప్పుడే గణించి చెప్తాను హుజూర్. హుజూర్, నాకేమీ అర్థం కావటం లేదు.
ఫకీర్ బాబా, మీరు భృగుశాస్త్రాన్ని ఖచ్చితంగా అధ్యయనం చేసే ఉంటారే.
ఆ చేశాం.
అయితే మీకు ఖచ్చితంగా ఇది తెలుసుండాలి కదా, ఈరోజు చాలా పెద్ద రాజయోగం ఉందన్న సంగతి.
అల్లా, తెలుసు, మాకన్నీ తెలుసు.
మరి మాకెందుకు తెలియచేయలేదు? మీకు అసలేమైనా వచ్చా?
అల్లా హుజూర్, రామకృష్ణ పండితులు చెప్తున్నది నూటికి నూరు పాళ్ళు నిజమే. హుజూర్, నేను మీతో ముందే చెప్పాను ఈ రోజు మహాయోగముంది అని. ఈ రోజు ఇక్కడ ఎవరినైతే ఉరితీస్తారో వాళ్ళు వచ్చే జన్మలో ఈ రాజ్యానికి మహారాజైపోతారు. వీళ్ళిద్దరూ ఉరికంబం ఎక్కడానికి ఎందుకింతగా ఉవ్విళ్ళూరుతున్నారో నాకు అర్థమైంది హుజూర్.
ఆ నిజమే. వారి తర్వాత ఎవరైతే ఉరి తీయబడతారో వారి రాజ్యానికి మహామంత్రి అయిపోతారు. అంటే చనిపోయిన తర్వాత రాజ్యం మొత్తం అదైపోతుందన్నమాట.
ఏంటసలు మీరు మాట్లాడేది?
నేను చెప్పేది నిజమే సుల్తాన్ మహారాజా. అందుకే కదా నేను ఆ పత్రంలో మార్పులు చేశాను. మమ్మల్ని ఉరి తీయమని కూడా రాశాను.
బన్నేఖాన్.
అవును, వీరు చెప్పేది నిజమే సుల్తాన్. ఇది చూడండి, జాగ్రత్తగా చూడండి సుల్తాన్. వీరు రాజముద్ర ఉన్న పత్రంలో కొన్ని పదాలు మార్చేశారు.
బళా బళా.
అవునవును సుల్తాన్ మహారాజా, చూడండి చూడండి, జాగ్రత్తగా చూడండి. ధర్మాన్ని పాటించే వ్యక్తి అన్న చోట అధర్మాలు చేసే దొంగలని రాశాను. కొన్ని పదాలు మార్చేశాను, కొన్ని రాశాను, కొన్ని తీసేశాను.
అల్లా, వీళ్ళు చావటానికి అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చారు.
బాబా, ఒకవేళ వీళ్ళు సుల్తాన్ ఇంకా మంత్రి కూడా అయిపోతే అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? ఈ దుస్సాహసం భరించడానికి వీల్లేనంతగా ఉంది.
అవును కదా, అవును కదా, అవును కదా సుల్తాన్ మహారాజు గారు. చూడండి, నేను మరొక అపరాధం కూడా చేసేశాను. ఇక మీరు నాకు ఉరిశిక్ష విధించి తీరాల్సిందే.
లేదు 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 లేదు, ముందు ముందు మమ్మల్ని ఉరి తీయండి, నన్ను ఉరి తీయించండి. మేము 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 చేతులు జోడించి వేడుకుంటున్నాం, మమ్మల్ని ఉరి తీయండి.
లేదు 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 సుల్తాన్ మహారాజా, మీరు నాకు మాట ఇచ్చారు, నేను ఉరి వేయించుకుంటాను.
లేదు లేదు, ముందు నేను, లేదు నేను, వదులు, నేను,
అయ్యో ఆచార్య, ఏంటి మీరు చేస్తున్నది? అయ్యో అరే ఆపండి ఇన్ని, నేను వేయించుకుంటాను, నేను నేను వేసుకుంటాను, నేనే వేసుకుంటాను ఆచార్య,
రామా వదులు, అయ్యో రామా, ముందు నేను, వదులు,
ఆగండి,
నేను వేయించుకుంటానని చెప్తున్నాను కదా ఆచార్య, జరగండి.
చెప్పాను కదా నేను ముందు వేయించుకుంటాను. నేను
చెప్పేది మీకే, ఆగండి. మీ ఇద్దరిలో ఎవరికీ ఉరిశిక్ష విధించడం జరగదు. మేమే ఉరి వేసుకుంటాం. మేము మరణిస్తాం. వచ్చే జన్మలో మేమే ఈ రాజ్యానికి సుల్తాన్ అవుతాం. <laughs>
హుజూర్, ఏంటి మీరు చేస్తున్న పని? మీరు ఇప్పటికే రాజ్యానికి సుల్తాన్ కదా.
మీరు చాలా బాగా చెప్పారు పకీరు బాబా, చాలా బాగా చెప్పారు.
వారు బానే చెప్పారు సుల్తాన్ మహారాజ్ గారు, కానీ మీరు చేస్తున్నది అసలేం బాలేదు. మీరు నాకు మాట ఇచ్చారు కదా, మరి మాట తప్పుతారేమిటి? మీరు ముందు నన్నే ఉరి తీయాలి, చెప్తున్నాను. మీరు మాట నిలబెట్టుకోండి.
లేదు లేదు, మేమే ఈ రాజ్యానికి రాజు అవుతాం. నేను పెద్దవాణ్ణి, మొదటి అవకాశం మాకే దక్కి తీరాలి.
లేదు లేదు, నేనే ముందు రాజు అవుతాను.
లేదు, ముందు నేనవుతాను.
ఆచార్య, నేనే ఉరి వేయించుకుంటాను.
లేదు, నేనే ముందు ఉరి వేయించుకుంటాను.
అయ్యో, నేనే రాజువ్వాలి, నేను ఉరి వేయించుకుంటాను.
ఆపండి సైనికులారా, వీళ్ళను పట్టుకోండి.
అయ్యో లేదు లేదు, ముందు నేనే ముందు నేను వేయించుకుంటాను.
ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళను ఉరివేసుకోనివ్వకండి.
ఆచార్య, నేను ఉరి వేయించుకుంటాను.
అల్లా హుజూర్, ఈ ముహూర్తంలో గనక ఎవరికీ ఉరి వేయకపోతే, ఎవరూ చనిపోకపోతే అప్పుడు?
అప్పుడు ఈ రాజ్యానికి సుల్తానుగా మేముంటాం.
అల్లా!
అంతేకాక మా తర్వాత మా వారసులు, వారి హక్కు ఇంకెవ్వరికీ చెందడానికి వీల్లేదు. సుల్తాన్ శంషుద్దీనను మేము ఆదేశిస్తున్నాం, మా రాజ్యంలో ఈ రోజు ఎవ్వరినీ ఉరితీయడం జరగదు.
భళారామా భళా, నీ తెలివిని మెచ్చుకొని తీరాల్సిందే.
ఈ సుల్తాన్ని ఏం చేసినా పాపం లేదు. ఈ సుల్తాన్ని కుక్కల కరవా మన ముసలాడి ఉరిని ఆపేశాడు.
అనుకున్నదొకటి జరిగిందొకటి. ఈ ముసలోడు మరణించి ఉంటే మనం రాజగురువులం అయ్యేవాళ్ళం, రాజగురువులం. ఈ సుల్తాన్ మన కలలన్నిటినీ కళ్ళలు చేసి పారేశాడు.
మేము ఒక ప్రకటన చేస్తున్నాం, మా రాజ్యంలో శాశ్వతంగా ఉరిశిక్షను నిషేధిస్తున్నాం. ఎవరికి తెలుసు ఈ గ్రహాలు ఎప్పుడు రాజయోగం సృష్టిస్తాయో. ఉరిశిక్ష రద్దు. ఇక వీరిద్దరినీ సగౌరవంగా క్షేమంగా విజయనగరానికి పంపించేయండి.
అలాగే హుజూర్.
జాగ్రత్తగా చూసుకోండి. దారిలో వీరు చావకూడదు, వీళ్లను ఎవరూ చంపకూడదు. వీళ్లను చాలా జాగ్రత్తగా పంపించండి.
తమరి ఆజ్ఞ హుజూర్.
వద్దొద్దు సుల్తాన్ మహారాజా, తమరు తమరు చేస్తున్నది సబబుగా లేదు మహారాజా.
అలాగా, మేము మీ విషయంలో చేసింది సబబు కాదా? బావుంది. మరి మీరిద్దరూ మా విషయంలో చేసింది దాని సంగతేమిటి? మరి మాకైతే మీ ఇద్దరికీ ఎలాంటి శిక్ష విధించాలని ఉందంటే, ఎంత కోపంగా ఉందంటే, మేము ఏమీ చేయలేకపోతున్నాం, ఏమీ చేయలేకపోతున్నాం. సుల్తాన్ అవ్వడానికి మీ ఇద్దరికీ మేము ఒక్క అవకాశాన్ని కూడా ఇవ్వలేం. వీళ్లను తీసుకెళ్ళండి వెంటనే.
అలాగే హుజూర్.
రామకృష్ణ పండితుడా, మేము అస్సలు నమ్మలేకపోతున్నాం, ప్రాణాలతో తప్పించుకుంటున్నాం. తమరు చాలా బాగా నటించారు.
జరిగిందంతా చెప్పామనుకోండి, మహారాజు గారు కూడా ఇదంతా నమ్మరు. నిజానికి ధన్యవాదాలు ఆచార్య.
ఈ విషమ పరిస్థితుల్లో రామకృష్ణ పండితులు గనక తమ తెలివితేటలు ఉపయోగించకుండా ఉండుంటే అనర్థం జరిగిపోయి ఉండేది. ఆచార్య, బహుశా తమరు కూడా మా ఎదుట ప్రాణాలతో నిలబడి ఉండేవారు కాదేమో.
అవును అవును, మేము ఒప్పుకుంటున్నాం మహారాజా. నేను కూడా చాలా ధైర్యంగా అద్భుతమైనటువంటి సాహసాన్ని ప్రదర్శించాను ప్రదర్శించాను కదా. ఇంకొకటి, నేను మీకు అన్ని విధాలా సహాయం కూడా చేశాను. ఏంటి చేశాను కదా?
గురుగారు, ఎంతైనా మీకు మీరే సాటి కదా.
అవును మహారాజా, మా సహకారం లేకుండా ఈ పథకం సఫలమవ్వడం అసంభవమే మహారాజా.
అప్పాజీ, జరిగిన విషయాలన్నీ వింటుంటే సాధారణంగా అనిపించడం లేదు. ఇది ఖచ్చితంగా ఎవరో పన్నిన పన్నాగమే. ఇది ఖచ్చితంగా ఎవరో పన్నిన పన్నాగమే. వారు కేవలం రామకృష్ణ పండితులకి, తాతాచార్యులకే కాదు, విజయనగర రాజ్యానికే హాని చేయాలనుకున్నారు.
నిజమే మహారాజా, తమరు చెప్పింది అక్షర సత్యం.
అప్పాజీ, మీరు ఈ సంఘటనలన్నింటినీ విచారణ జరిపించండి.
మహారాజా,
సూక్ష్మ విషయాలను సైతం. మా సమక్షంలో ఆ నేరస్తుణ్ణి నిలబెట్టి తీరాలి. విజయనగర రాజ్యానికి హాని చేయాలనుకునే వారిని మేము విడిచిపెట్టము. అతి కఠోరమైన శిక్ష విధింపబడుతుంది.
అలాగే మహారాజా,
మంత్రిగారు, జరిగిన సంఘటనలన్నిటి వెనుక అసలు ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇది తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం.
తమరు నిశ్చింతగా ఉండండి. ఈ విచారణలో ఏ లోటు జరగనివ్వము.
ఈ రోజు గనక రామకృష్ణ పండితులు లేకపోయుంటే అనర్థం జరిగిపోయిండేది.
మహారాజా, నన్నడిగితే ఈ సంఘటనలన్నిటి మధ్య కొన్ని మంచి విషయాలు కూడా జరిగాయి.
ఇందులో మంచి జరిగిందేముంది?
మహారాజా, జరిగిన దాంట్లో మంచి ఏమిటంటే సుల్తాన్ విజయనగరంతో సంధి ప్రస్తావనని స్వీకరించారు. అది కూడా అన్ని షరతుల్ని ఒప్పుకుని.
నిజంగానా?
అవును మహారాజా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. ఇంత జరిగిన తర్వాత మేము అస్సలు అనుకోలేదు. రామకృష్ణ పండితులు గారు, మాకు మిమ్మల్ని చూస్తే గర్వంగా ఉంది. తమరి తెలివితేటలను మెచ్చుకుని తీరాలి.
మహారాజా, రాణివాసం నుంచి సమాచారం తీసుకుని వచ్చాను.
చెప్పండి, ఏమిటా సమాచారం?
మహారాణులు ప్రశ్నించారు, తాతాచార్య పండితులు, రామకృష్ణ పండితులు యాత్ర నుంచి క్షేమంగా తిరిగి వచ్చారా అని. వారు తిరిగి వచ్చుంటే వారు ఏవైతే సామాగ్రి తెమ్మని చెప్పారో అవన్నీ వీరు తీసుకువచ్చారా అని. ఈ విషయంలో వారికి ఇంతవరకు ఏ సమాచారం దక్కలేదు. అందుకే వారు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు మహారాజా.
రామా, ఇప్పుడు నీ ప్రాణాలు ఎవ్వరూ కాపాడలేరు. నీకు అంతిమ గడియ ఆసన్నమైంది.
రామకృష్ణ పండితులు గారు,
క్షమించండి మహారాజా, ఈ సంఘటనలన్నిటి మధ్య నేను ఆ సామాగ్రి గురించి మర్చిపోయాను.
మహారాణులు ఏవైతే తెమ్మని చెప్పారో మీరవి తీసుకురాలేకపోయారు. అనర్థం జరిగిపోయింది. ఇప్పుడు మహారాణుల దగ్గరకు వెళ్ళి మీరే అంతా వివరించండి, మేం మాత్రం మధ్యలోకి రాము.
అయ్యో అయ్యో మహారాజా, ఏమిటి తమరు చేస్తున్నది? అక్కడ మరణశిక్ష నుంచి తప్పించుకున్నాం, కానీ ఇక్కడ ఎలా తప్పించుకుంటాం? నాకు ఇక్కడ ఖచ్చితంగా మరణశిక్ష విధిస్తారు మహారాజా.
దీనికే కంగారు పడిపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ఇంట్లో అందరూ కానుకల కోసం ఎదురు చూస్తుంటారు. అక్కడేం చేస్తావు?
పరమేశ్వర, సమస్యల్లో మునిగి తేలటానికే నన్ను సృష్టించారా ఏమిటి? నేను శారదకి, అమ్మకి, గుండప్పకి, మహారాణుల వారికి ఏం సమాధానం చెప్పాలి? అమ్మ జగన్మాత, కాపాడమ్మా.